నాన్న మీద పిల్లలకి, అందులో కొడుకులకి ఉన్న ఒపీనియన్ గురించి చూద్దాం. కూతుళ్ళకైతే ఎప్పటికీ నాన్న హీరోనే అండి. The best ever green hero ఎవరు అంటే నాన్న. మరి కొడుకుల విషయంలో అలా ఉండదు. కొడుకు 5 ఏండ్లు ఉందనుకోండి, అప్పుడు వాళ్ళ నాన్న చాలా సూపర్ హీరో అన్నమాట. మా నాన్న the great hero అని చెప్తాడు. అదే కొడుక్కి 10 ఇయర్స్ వచ్చిందనుకోండి, అప్పుడు అంటాడు, మంచోడే మా నాన్న, కానీ అప్పుడప్పుడు అరుస్తూ ఉంటాడు. ఇది వాడి ఫీలింగ్. 10 ఇయర్స్ వచ్చేటప్పటికి మారిపోయింది ఫీలింగ్ అక్కడ. When is 15 years old, అంటే అరౌండ్ 15 ఇయర్స్ వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు పిల్లలు, మగ పిల్లలు, బాయ్స్, మా మీ ఆయనకు చెప్పి పెట్టు, ఎందుకు అన్ని విషయాల్లో తల దూరుస్తూనే ఉంటాడో, నా విషయాల్లో తల దూర్చొద్దని చెప్పు, don't cross his limits అని చెప్పి పెట్టు నువ్వు. మీ ఆయన నాన్న అప్పటికి అమ్మతో వచ్చేటప్పటికి మీ ఆయన, అప్పుడు వాడి ఏజ్ 15 ఇయర్స్. అదే 20 ఇయర్స్ వచ్చిందనుకోండి కొడుక్కి, అప్పుడు వాళ్ళ నాన్న గురించి ఏమంటాడు అంటే, మా ఎవ్వరు దొరకలేదమ్మా నీకు, పొయ్యి పొయ్యి ఈయననే పెళ్లి చేసుకున్నావా, ఏందో బొమ్మ. ఇది 20 ఇయర్స్లో ఉన్న కొడుకు ఫీలింగ్ తండ్రి గురించి. అదే కొడుక్కి 25 to 30 years around ఉందనుకోండి, ఎవరైనా ఏరా మీ నాన్న బాగున్నారా, ఎలా ఉన్నారు మీ నాన్న, ఏం చేస్తున్నారు అని అడిగారు అనుకోండి, అరే మా నాన్నతో మాట్లాడడం లేదండి, ఆయన ప్రతిదానికి నస పెడుతూనే ఉంటాడు, ఇది ఎందుకు చేసావా, అది ఎందుకు చేసా, దానికి మాట్లాడడమే మానేశాను నేను, అసలు మాట్లాడడంలా మా నాన్నతో. 30 ఇయర్స్లో ఈ ఫీలింగ్ ఉంటుంది కొడుక్కి. When is 40 years old, 40 ఏండ్లు వచ్చినప్పటికీ వాడికి పెళ్ళయ్యి పిల్లలంతా ఉంటారన్నమాట. అప్పుడు అనుకుంటూ ఉంటాడు, పర్లా మా నాన్న మంచోడే పాపం, ఆ ఫీలింగ్కి వచ్చేసి ఉంటాడు. ఎందుకంటే వాడికి రెస్పాన్సిబిలిటీస్ తెలుస్తున్నాయి కదా ఇప్పుడు. Next when is 50 years old, వాడికి ఒక 50 ఏండ్లు వచ్చిందనుకోండి, అప్పుడు అంటాడు పిల్లలతో, మా నాన్న గ్రేట్ రా, అంత కష్టంలో కూడా మమ్మల్ని బాగా పెంచాడు. చూడండి, 5 ఏండ్లలో ఉన్న మా నాన్న గ్రేట్, మా నాన్న హీరో అన్న మాట మళ్ళీ అదే కొడుకు నోట్లో రావాలంటే 45 ఇయర్స్ పట్టింది. తనకి 50 ఏళ్ళు వచ్చితే కానీ మా నాన్న గ్రేట్ అని తెలుసుకోలేకపోతారు కొడుకులు.